Guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ఇంకా Sunday వ్లాగ్ అనమాట ఇది. వచ్చేసరికి స్నానం అయితే అయిపోయింది, ఏడుస్తుంది అనమాట. ఇంకా రాయే తిందు అని అంటే తిన్ననేసి చాక్లెట్లు కావాలి ఏడుస్తుంది. లేవు ఇంట్లో, కొన్ని ఉంటే ఇవ్వడానికి. సో ఇప్పుడైతే మార్నింగ్ చద్దన్నం అనమాట. నేను ఎక్కువే వండేసిన, ఎందుకంటే వేసవికాలం కదా, చద్దన్నం తింటే మంచిది అన్నట్టు. మా అమ్మమ్మకి నాకు గిన్నె తెచ్చుకోని రా, పోన్లేండి, మంచి పని చేస్తారు. నేను గిన్నె తెచ్చుకుందాను కదా, తెచ్చి మరి. సో గిన్నెల్లో తింటాం యాక్చువల్గా, పిండడము చద్దనము ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. సో ఇంకా తినేస్తాం, అన్నీ పెట్టేశాను. మా ఆయన అయితే బయటకు వెళ్ళారు, మధ్యాహ్నం కూర కోసం ఫిష్ తెస్తాను అన్నారు. సో చూద్దాం ఫిష్ తెస్తారో తేరో. ఈ పాటికి వచ్చేయాలి, చాలాసేపు అయింది వెళ్ళి, ఇంకా రావట్లేదు. ఇంకా ఆకలి వేస్తుంది, 10 దాటిపోతుంది అని చెప్పేసి ఇంకా తినేస్తున్నాం. యాక్చువల్గా నాకు నిన్న నైట్ నుంచి విపరీతమైన హెడేక్ ఉంది. పాప లైట్గా పడుకుంటుంది కదా. ఏంటన్నా? సరేనమ్మా, నాన్న వస్తే తెస్తారు. బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత Sunday కదా, పని పాట లేదని చెప్పి అటికి ఎక్కారనమాట. కానీ అటుకు మీద ఏం చేస్తావు, చేగుడాలు చిప్పులు ఉన్నాయా తినడానికి? అరిసెలు ఉన్నాయంట ఫ్రెండ్స్, తింటారు. యాక్చువల్గా ఏంటంటే మీరు అందరూ అన్నారు కదా అక్క అసలు డొక్కులన్నీ ఉన్నాయి, అదంతా ఓపెన్ ప్లేస్ ఉంది, గాలి వెళ్ళిపోతుంది, దానివల్ల ఏసీ ఇది ఉండదని చెప్పేసి ఇంకా మేమైతే ఒక ప్లాన్ గీసేసి ఇగోండి ప్లాస్టిక్ పైప్తోని ఈ కవర్లు గట్ట అన్నీ సెట్ చేయించుకొని ఇప్పుడు దీనికి దానికి కలిపి జాయింట్ చేసి పెట్టడనమాట. ఈ అట్టడొక్కులు గట్ట అన్నీ అక్కడ నీట్గా సర్దేస్తాను మా ఆయన ఎలాగో ఎక్కారని చెప్పేసి. సో ఈరోజు అయితే ఈ పని పెట్టుకున్నాము Sunday పూట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం పెట్టారనమాట ఈ కవరు. దానివల్ల గాలి అనేది మ్యాక్సిమం ఆపుతుంది కదా, వెళ్దు కదా లోపలికి, అందుకోసం అని చెప్పేసి ఇక్కడైతే దీనికి నేను ఇది వేస్తాను. దీనికి కూడా ఒక డోర్ కర్టెన్ లాంటిది పెట్టేయాలి ఫ్రెండ్స్, అప్పుడైతే నీట్గా ఉంటుంది చూడడానికి కూడా రూము, గాలి కూడా ఎక్కడికి వెళ్ళదు. సో ప్రస్తుతానికి ఇలా ఉంది. ఇది కూడా ఒకటి అయిపోతే అయిపోయినట్టే, రూమ్ అనేది నీట్గా ఉంటుంది. పాపం మీదకి వెళ్ళి ఆ పని అంతా చేసిన తర్వాత ఇక్కడ ఏటి చేస్తారు చూడండి. నేను ఏటి పీకుతాను,
నీకు చేపలు చేయడం రాదు కదా.
చేపలు చేయడం రాదని చెప్పేసి మా ఆయన చేపలు కొంచెం బొచ్చాల లాగుతుండే. యాక్చువల్గా పోలీసు అనేది డబ్బులు ఇచ్చి తీపించారట అక్కడే. ఆడు తాగేసి ఉన్నాడట, బాగా చేయలేదట పాపం. ఇక్కడ మా ఆయనకి పని పట్టుకుందనమాట. మళ్ళీ అనొచ్చు అమ్మమ్మ గారు ఉన్నారు, నువ్వు ఉన్నావు, మీ ఇద్దరు కాకుండా అతని. నాకైతే యాక్చువల్గా నిజంగా ఫ్రెండ్స్ చేపలు చేయడం నిజంగా రాదు. మా అమ్మమ్మ గారు వచ్చేసరికి పొలుసు వాసన కదా, మా అమ్మమ్మ గారికి అస్సలు పడదనమాట.
ఫిష్ తిని, ఫిష్ తిని
ఆవిడ వండుతారు అన్నారు, అదే తెమ్మన్నాను నేను యాక్చువల్గా తెస్తానంటే. అదేటంటాను ఏటంటాను గీత సప్పటి తినకూడదా?
చెప్పండి, తినొద్దా?
ఉప్పు
వన్ చేతులు.
ఆహా, వంట చేస్తే తింటారా?
చప్పటి బాగాలేదు.
చప్పటిది బాగలేదు, రుచి చూసావు. ఇక్కడైతే మాకు చేసుకోవడానికి రాయి కూడా లేదు ఫ్రెండ్స్. పల్లెటూరులో అయితే రాళ్ళు ఉంటాయి, అలా పులుసు గీసి వచ్చు. మేమైతే లాస్ట్కి ఈ ప్లాన్ వేసి దీని మీద గేస్తున్నాం పులుసు అల్లా. ఇంతవరకు ఇదే ఫస్ట్ టైము. మా అత్తమ్మ గారు ఉన్నప్పుడు కదా ఒకసారి తెచ్చాము, ఇది రెండోసారి అనుకుంటాను చేపలు తేవడం మా ఇంట్లోనే. అందుకే కదా ఈ ఎక్స్పెరిమెంట్లు అన్నీ చేయవలసి వస్తుంది. ఎలా అయితే పావుతక్కువ ఒంటి గంట అవుతుంది ఫ్రెండ్స్. ఒక్క దారుణంగా లేదనమాట అస్సలు. వంటగదిలో అయితే నిలబడలేకపోతాను అసలు. ఎందుకు అనిపించి ఇది అసలు ఎందుకు తినాలా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు అది చేస్తుంటే తినకుండా ఉన్నా బాగుండేమో, తేకుండా ఉన్నా అన్న ఫీలింగ్ వస్తుంది. దారుణంగా ఉంది ఫ్రెండ్స్. ఒక్క హీట్ మామూలుగా లేదనమాట. చాలా కష్టం ఒక్క మాత్రం. ఇంకా అటు వంకాయ మా అమ్మమ్మ గారికి కలవకూడదు, నేను అందుకే సైడ్ వెళ్ళి దూరంగా వేపుతున్నాను. ఇవన్నీ వేపాను అనమాట ఇప్పుడే నేనే. మా అమ్మమ్మ చెప్తున్నారు ఎలాగ వండాలని చెప్పేసి, నేను వండుతున్నాను అనమాట. మళ్ళీ మీ ఇంటికి చుట్టాలు వస్తే నువ్వే వండేసి పెట్టాలి కదా అని చెప్పేసి పక్కన వెళ్ళి సలహాలు కూడా ఇస్తున్నారు అనమాట. చేపలు తీసుకొచ్చారు చూడండి, సవడ అనమాట ఇది. సో ఫైనల్గా ఫిష్ కర్రీ అయితే వండేసాం ఫ్రెండ్స్. ఎలాగో ఒకలాగా మసాలా కూర అనమాట ఇది. పుల్లేసి అయితే వండలేదు. ఇప్పుడైతే ఇద్దరం కలిసి అన్నం తినేస్తున్నాం. గీతు, నీకు నచ్చిందా ఫిష్? ఆల్రెడీ తినేసింది ఫ్రెండ్స్ ఫస్ట్ గీతమ్మ. సో టైం అయితే 5 o'clock అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా గీతమ్మ మాకైతే ఇప్పుడు అన్నం తినిపిస్తున్నాడు అనమాట. మధ్యాహ్నం ఫిష్ తిన్నది ఒకటి, ఒక చిన్న ముక్క చాలా అమ్మ మరి ఆకలి లేదని చెప్పింది. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఆకలి వేస్తుంది అని అంటే ఒక నూడిల్స్ చేయమని, నూడిల్స్ వద్దు ఫస్ట్ మజ్జిగన్నం తిని అంటే కలిపేసి పెడుతున్నా. బతిమలాడి బతిమలాడి ఇప్పటికి తెచ్చి అరగంట అవుతుంది. అటు అమ్మారా ఇటు అమ్మారా అనుకొని చెప్పేసి ఆడిపించుకొని మా ఇద్దరం ఆడుకొని ఊసలాడుకొని తింటున్నాం తింటున్నాం. రైతు బజార్కి వెళ్ళావా నువ్వు? రైతు బజార్కి వెళ్ళావా ఫ్రెండ్స్? ఇప్పుడే సైకిల్ మీద అయితే గీతు రైతు బజార్ కూడా వెళ్ళిందనమాట. వెళ్ళి ఏమేమి తెచ్చావు నాని? ఉల్లిపాయ, టమాటీ, కారం అన్ని తెచ్చావా నాన్న? డబ్బులు ఎంత అయ్యాయి? 400 అయిపోయాయా? డబ్బులు ఎక్కడవి నీకు మరి? అంకుల్ ఇచ్చారా? ఎక్కడ పట్టుకొచ్చావన్నీ? సో ఇంకా మ్యాచ్ అవుతుంది కదా ఈరోజు Sunday కదా, 2 మ్యాచెస్. My favourite RCB అనమాట. So Kolkata versus RCB match చూస్తున్నా. కేకేఆర్లో నాకు ఎవరంటే ఇష్టం, రసల్ అంటే ఇష్టం అనమాట. హైప్ వేస్తారు కదా. ఈ ఆర్సీబీలో వచ్చేసరికి కోహ్లీ అంటే ఇష్టము.
టైం కదా ఫ్రెండ్స్, కాఫీ చేస్తాను అనమాట ఇప్పుడే మా ముగ్గురు కోసం. అమ్మా అమ్మా ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా 8:30 అయిందనమాట. సో ఇప్పుడే లంచ్, అదే లంచ్ అంటారు నడిపించి మొహం దాన్ని, డిన్నర్ అయితే చేస్తున్నారు. ఇప్పుడే పెట్టాను అనమాట. నేనైతే ఈరోజు తినట్లేదు ఫ్రెండ్స్, అలిగాను యాక్చువల్గా. నాని ఎందుకు అలిగానే, ఎందుకు అలిగాను? చేప బుర్ర తినడం ఇష్టం లేక అలిగాను ఫ్రెండ్స్. మా ఆయనకి ఆ మాట అంటే ఏంటంటారు, నువ్వు నా బుర్ర తింటావు కానీ చేప బుర్ర ఎందుకు తింటావు అని అంటారు.
ఆ మాట అలిగేసి తిన్నాం మరి.
తినడం మానేసాను అనమాట. లేదు
అన్నాను చేపలు ఉన్నాయి తినేయను అంటే వద్దు, చేపల బుర్రలు ఉన్నాయి, నేను అవి తిన్నాను, నాకు ఇష్టం ఉండదు అన్నాను. నేనేమన్నా నువ్వు మనుషుల బుర్రలు తింటావు, చేపల బుర్రలు ఎందుకు తింటారు అన్నాను. ఆ మాటకి మొత్తం
పౌరుషం వచ్చింది. దానికి నెక్స్ట్ ఈరోజు ఒక్కరు కామెంట్ పెట్టారు, అక్క 6th మంత్లో అన్నప్రసన్న చేసేస్తారని చెప్పేసి. తెలీదు ఫ్రెండ్స్ అసలు. అప్పుడు గీతు పాపకి అయితే 9th మంత్లో మేము చేసామన్నమాట. బట్ ఈ పాపకి ఏం జరుగుతుందో మా చేతుల్లో లేదు. యాక్చువల్గా 6th మంత్లో చెయ్యాలి అని అందరూ అంటున్నారు, బట్ అది మన చేతుల్లో ఉండదు కదా.
ఆడపిల్లలు 6 మంత్,
6th మంత్లో చేయాలి అంటున్నారు.
మగపిల్లలు కదా.
మగపిల్లల కదా, ఆడపిల్లలకి మజ్జిగ వేయాల.
అడిపించే బేస్.